రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి సమస్య వచ్చింది. నేను, రామ్ కుమార్ రెడ్డి గారు మేమందరం కూడా మొన్న కండలేరు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాం. అయితే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి చంద్రబాబు నాయుడు డొంక తిరుగుడు మాటలన్నీ మాట్లాడుతున్నాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సమస్య ఏంటి? రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ అసెంబ్లీలో నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన మీదట చంద్రబాబు నాయుడు గారు ఆ పథకాన్ని నిలిపివేశాడు అని చెప్పాడు. మేము అడిగేది నువ్వు దానికి సమాధానం చెప్పు. ఈరోజు మాకు అనుమానాలు ఉన్నాయి, నువ్వు ఆపినప్పుడే ఏదో ఒక విధంగా లోపాయకారి ఒప్పందంతో ఆపేసావు అనేటువంటి అనుమానం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు చెప్పాల్సిందంటే మేమిద్దరం దాని మీద చర్చించలేదు, చర్చించిన మీదట ఆ నిర్ణయం తీసుకోలేదు అనేటువంటి మాట చెప్పలేక, ఎందుకంటే వాస్తవం దాచిపెట్టలేక దానికి సంబంధించి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడితే రేపటి రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నెల్లూరుకు కూడా ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం రోజుకు 3 టీఎంసీలు తీసుకుంటామో సోమశిల రిజర్వాయర్కి వస్తాయి, సోమశిల నుంచి కండలేరుకు వస్తుంది. ఎన్ని సందర్భాలలో ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు మాకు సమృద్ధిగా సాగునీరు అందించండి అడిగారు. ఎన్ని సందర్భాల్లో పంటలు వేసాం, ఆ పంటలకు నీళ్లు లేక ఎండిపోయినాయి, వదిలేసినటువంటి నేపథ్యం ఉంది. ఈరోజు అదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం చివరి 3-4 తడులకు సంబంధించినటువంటి పంటలు పండించుకోవడానికి సోమశిలకు తెచ్చుకుంటాం, సోమశిల నుంచి కండలేరు రిజర్వాయర్కి తెచ్చుకొని అటు సోమశిల రిజర్వాయర్ కింద ఉండేటువంటి వాటితో థైలాండ్ వాటితో పాటు ఈ పక్క ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కండలేరు రిజర్వాయర్ కింద సాగుబడి ఉన్నటువంటి వాటి కూడా మనం నీళ్లు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మమ్మల్ని ఏమో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 3 గంటల దాకా కూర్చోబెట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చి రాపూరు స్టేషన్కి తరలించారు. అవతల వాళ్ళని ఇదే పోలీసు దగ్గరుండి తీసుకువెళ్ళి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి మొత్తం చూపించారు. వాళ్ళు అక్కడ పోయి రకరకాలైనటువంటి మాటలన్నీ మాట్లాడిపోయారు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు చంద్రబాబు నాయుడు ఉంటే అరిష్టమా, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అరిష్టమా. చంద్రబాబు నాయుడు ఏ రోజు పాదం మోపినా రైతులకు అరిష్టము దరిద్రం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. కాబట్టి వాళ్ళు దమ్ము ధైర్యం ఉందో వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎవరికైతే అది లేదో కారణాలు వెతుక్కుంటూ బయటకు వెళ్ళిపోయారు. కాబట్టి